ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారందరూ, బాగున్నారా? Welcome back to Happy Home Vlogs. Today recipe bun dosa. చాలా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక్కొక్కసారి పిండి లేదన్న సంగతి గుర్తుకుండదు. అలాంటప్పుడు ఎర్లీ మార్నింగ్లో రష్ లేకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, అద్దరిపోతుంది. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూసేద్దాం. ముఖ్యంగా దీనికోసం అయితే నేను రవ్వ తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ రవ్వ తీసుకొని దీంట్లోనే వన్ కప్ వరకు పెరుగు తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా కలిసేదానికి ఇంకొక హాఫ్ కప్ వాటర్, అంటే పూర్తిగా మనం పెరుగు చిలుక్కున్న దాన్ని వేసుకున్నా కానీ వన్ అండ్ హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్కి వన్ అండ్ హాఫ్ కప్. ఇది బాగా అంతా కలుపుకొనేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటరీగా అనిపిస్తుంది, దీనికి కొంచెం సేపు నానపెట్టుకోవాలి. ఇదంతా బాగా నానేసరికి మనకి మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. ప్లేట్ పెట్టి పక్కన పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్కి ఫైవ్ టు టెన్ మినిట్స్కి ఇలా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి పోపు సంగతి చూద్దాము. ఇది పిండిలో వేయగానే వేడిగా ఉండకుండా చల్లగా ఉంటే బాగుంటుంది. ఎప్పుడు వేసుకునే పోపు దినుసులే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. దీంట్లోనే సన్నగా తరుక్కున్న ఆనియన్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇదంతా కూడా సిమ్లోనే కొంచెం మంచి రంగు వచ్చేలాగా వేయించుకోవాలి. పచ్చి ముక్కలు అయితే ఎంత ఉడికినా కానీ టేస్ట్ ఉండదు అనేసి ఇలా లైట్గా వేయించేసుకొని కొంచెం అలాగే ఇంగువ కూడా వేసుకొని మొత్తం అంతా తిప్పి కొంచెం అంతా వేగింది, మంచి స్మెల్ వస్తుంది అని మనకు తెలుస్తుంది చూడగానే. పింకిష్ కలర్ నుంచి లైట్గా ట్రాన్స్పరెంట్ అయ్యేదానికి రెడీగా ఉంటుంది ఆనియన్. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా, గట్టిగా అయిన రవ్వని తీసుకొనేసి ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలాగే మిల్లెట్స్తో కూడా చేసుకోవచ్చు, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. దీంట్లోనే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఉప్పు, ఇంకొంచెం బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవాలి. నేను దీన్ని నెక్స్ట్ క్లిప్లో వేసాను. దీన్ని నీట్గా బ్లెండ్ చేసుకోవాలి. అవసరమైన చోటల్లా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూస్తుంటే మనకు తెలుస్తుంది కన్సిస్టెన్సీ, దాన్ని తగ్గట్టుగా చేసుకునేసి ఇలా వేసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దాంట్లోనే మనం ముందుగా పోపుకు వేసాం కదా, అది కూడా తీసి మంచిగా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఇంకొంచెం మనం బియ్యం పిండి వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు రాగి పిండి కూడా వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిపి దీనిలోనే ఒక కన్సిస్టెన్సీ రెడీగా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. దీంట్లోనే బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది, అది కూడా వేసుకొని మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చి చిన్నగా పోపు వేసే కడాయి ఉంటుంది కదా, చిన్న గరిటలాగా ఉండే బాండి, దాన్ని తీసుకునేసి నెయ్యి, నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని ఒక టూ స్పూన్స్ అలాగా నిండుగా వేసుకునేసి చిన్న మూత పెట్టి స్లోగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన ఆయిల్ చుట్టూరు వచ్చేస్తుంది. కొద్దిగా సేపటి తర్వాత పైన మనకి నీట్గా ఉడికేస్తుంది, పిండి అంతా లేకుండా బాగా ఉడికిపోతుంది అనమాట. చూడగానే తెలుస్తుంది, లోపల మాత్రం లైట్గా పిండి ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనం ఒక స్పూన్ తీసుకొని సెకండ్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటే లోపల కూడా నీట్గా కాలిపోతుంది. ఇంకా ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు, ముందుగానే వన్ స్పూన్ వేసాం కదా, అదే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కసారి తీసుకున్నామంటే వేడి వేడిగా బన్నులు రెడీ అయిపోతాయి. అలా ప్రెస్ చేస్తే ఇలా పొంగుతూ వస్తూ ఉంటాయి అన్నమాట. వీటిని అల్లం పచ్చడి కానీ లేదు ఏ ఊరగాయతో అయినా సరే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కూడా ఇవ్వచ్చు, చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching.